హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే కార్తీక మాసంలో అయితే ఎక్కువగా అయితే అప్పాలు అయితే చేస్తూ ఉంటారండి. కొంతమంది సద్దప్పాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా నేనైతే ఇలా కొత్తగా అయితే అలానే హెల్దీగా జొన్న పిండితో అయితే అప్పాలను అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్ అండి. లేదంటే ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా పదే పది నిమిషాల్లో అయితే ఇలా చేసి పెట్టండి, అందరూ కూడా అవాక్ అవుతారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఒక కప్పు దాకా జొన్న పిండిని అయితే తీసుకున్నాను. జొన్న పిండి వచ్చేసి నేను ఇక్కడ మిల్లులో ఆడించిన జొన్న పిండి తీసుకుంటున్నానండి. ఇలా ఒక కప్పు జొన్న పిండికి వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు జొన్న పిండి, ఒక టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఇది మనకు మంచి బైండింగ్ అయితే ఇస్తుందండి గోధుమ పిండి వేసుకోవడం వల్ల. మీ దగ్గర గోధుమ పిండి లేనట్లయితే మైదా పిండి అయినా ఒక స్పూన్ దాకా వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బ్యాలెన్స్ అవుతుందండి. ఇప్పుడు మనం మొత్తం అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని దోశ పిండి కంటే కూడా గట్టిగా అయితే కలుపుకోవాలండి. మీకు వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే ఇలా కలుపుకోవాలి. మీకు స్పూన్ తీసుకుని ఇలా బ్యాక్ సైడ్ ఇలా అన్నట్లయితే ఒక లైన్ అయితే ఇలా పడిపోవాలండి. ఇలా కలుపుకోవాలి పిండిని వచ్చేసి. ఇప్పుడు మనం ఈ పిండిని అయితే పక్కన ఉంచేద్దాం. ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి. ఇందులోకి ఏ కప్తో జొన్నపిండి తీసుకున్నామో అదే కప్తో బెల్లం తురుమును అయితే వేసుకోవాలి. ఒక కప్ బెల్లం తురుము, ముప్పావు కప్పు అయితే నీళ్ళనైతే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ పాత్రను అయితే పెట్టుకుని పూర్తిగా బెల్లాన్ని అయితే కరగనివ్వాలి. ఇక్కడ పూర్తిగా బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇందులోకి దంచి వేసుకున్న ఒక ఇలాచిని అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, లేదంటే ఇలాచి పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం అయితే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి ఇలాచి వేయడం వల్ల. ఇప్పుడు మనకు ఈ సిరప్ వచ్చేసి ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి ఇలా తాకగానే మనకు జిడ్డుగా ఇలా జిడ్డుగా అయితే అనిపించాలండి. ఇలా అయినట్లయితే చాలండి, చక్కగా సరిపోతుంది.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి సిరప్ని పక్కన ఉంచుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళొక ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోగా ముందుగా కలిపెట్టుకున్న పిండిని అయితే ఒకసారి చూసుకుందామండి. చూడండి, మనకు పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం గుంట గరిట తీసుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలనేది లేనట్లుగా మళ్ళీ ఒకసారి నీట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకైతే ఆయిల్ అయితే చక్కగా అయితే వేడైపోయిందండి. ఇలా మనం ఇలా తీసుకున్న తర్వాత వేళ్ళతో లేదా ఇలా గిన్నెకైతే గరిటెనైతే ఇలా రాకాలండి. ఇలా రాకటం వల్ల మనకైతే ఆయిల్లో డ్రాప్స్ డ్రాప్స్గా పడిపోయి ఆయిల్ అంతా పాడవదండి. ఇలా నీట్గా అయితే అవుతుందండి. ఇలా చిన్న చిన్న అప్పాలు ఆయిల్లో అయితే ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా మీరు ఎన్నైతే వేసుకోవాలి అనుకుంటున్నారో అన్నైతే ఇలా డ్రా చేసుకోవాలి ఆయిల్లో. మీరు రాని వాళ్ళైతే వన్ బై వన్ అయినా డ్రా చేసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అన్నీ కూడా వేసేసుకోవచ్చు. మీకు ఎలా అయితే మీ వీలుని బట్టి మీరైతే ఆయిల్లో అయితే డ్రా చేసేయండి. ఇలా ఆయిల్ కొద్ది కొద్దిగా పైనుంచి వేయడం వల్ల మనకైతే చాలా అంటే చాలా పొంగుతూ అయితే వస్తాయండి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని బాగా వేయించుకోవాలి. ఇంకా వేగిపోయిన తర్వాత మనమైతే వీటిని తీసి డైరెక్ట్గా బెల్లపు సిరప్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే వీటిని బెల్లపు సిరప్లో ఉంచుకుని ఇంకా మనమైతే సర్వ్ చేసుకోవచ్చండి. ఎక్కువ నాన్న అవసరం లేదండి. ఇవైతే ఒక రెండు రోజుల వరకు మనకు నిల్వ ఉంటాయండి. గాజు సీసాలో లేదా గాజు డబ్బాలో స్టోర్ చేసినట్లయితే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే వన్ మంత్ వరకు అలానే పదిహేను రోజుల వరకు కూడా స్టోర్ ఉంటాయండి. మనం ఎక్కడ కూడా చేయి అనేది పెట్టినట్లుగా తీసినట్లయితే మనకు వన్ మంత్ వరకు అయితే స్టోర్ ఉంటాయండి. ఒక స్పూన్తో తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇవి మరి మనం కేవలం జొన్న పిండితోనే చేసామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా కొత్తగా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టపడుతూ తింటారండి. వీటిని రెండు నిమిషాలు మాత్రమే నాననివ్వాలండి, ఎందుకంటే జొన్న పిండితో చేసాం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. వీటిని రెండు నిమిషాలు నాననిచ్చిన తర్వాత
మనం తీసి ఒక బౌల్లో అయితే స్టోర్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి.